ఎందుకొరకంటే మంచి పేరు రావాలి నాకు. మనం తింటే మన్ను వగలకు పెడితే అన్నం అవుతుందా అని ఏడు తీర్ల తీసుకొచ్చి ఎన్నో తీర్ల పెడితే అన్నం తిని ఆకారం వచ్చి పాపకారి నీ కొడుకు నీ బిడ్డనయ్యా. వాళ్ళ అన్న చెల్లెలు కాదు నా నోట చెప్పడానికి ఇక నాకే పాపం అనిపిస్తుంది, పాపం తగులుతుందేమో అనిపిస్తుంది. అబ్బో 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 అయ్యది అయ్యది
అయ్యా పైలం కాలు మొక్క కాలు మొక్క
ఏం దాని పాలు మొక్కుతారా?
ఊపుడు.
ఇది చూస్తే గట్టే అనిపించింది.
అబ్బా నువ్వా ఊపుడే కానీ జోపుడు లేదు.
నీ కాలు మొక్కనే పోతున్నావు.
నా కలరే కరెంటు బొదరు.
గిక్కనే ఆ బొదరే పండ్లు కొరుకుడే కానీ ఫైటింగ్ లేదు.
అవును రాజవ్వ, నా కొడుకు బిడ్డలాట అన్నయ్య ఆలు మొగలైతా.
అయ్యా
కాదు, భగవంతుడు ఇచ్చిన ఫలమే అది.
మీది లంగ సత్యమాట దొంగ సత్యమాట అడవిలో పోయి ఆలు మూలయ్యారటు
అట్లా అబద్ధం ఆడుతున్నా.
ఈ ఇచ్చిన మాట్లాడచ్చునా?
ఉండకపోతే మేమైతే బాయిలే
ఇగో ఉన్నది ఉన్నట్టు అంటే ఊళ్ళో ఉండద్దు. మీరు అందరూ నన్నేమో చేస్తాం అనుకుంటున్నారు కానీ ఏం చేసినా ఏం పప్పుడు కది మీతో. నేను అబద్ధం ఆడేదాన్ని కాదు.
వాళ్ళకు అవ్వ పప్పు ఉల్లిగడ్డ పొట్టు ఉంటే వాళ్ళతో పప్పు పప్పు దాకా అవసరమైంది.
అబద్ధం ఇగో నేను అబద్ధం ఆడేదాన్ని కాదు. అబద్ధం ఆడితే అగ్గి బూడిది కానీ హనుమాన్లు రౌతు కానీ.
హనుమాన్ రౌతు కాకపోతే ఏమైతుంది మరి?
అగ్గి ఎట్లా బూడిద అవుతుంది?
అగ్గిపూడి కాకపోతే ఏమవుతుంది?
నేను అబద్ధం అదే నేను అబద్ధం ఆడేదాన్ని కాదు.
లంగ పచ్చ ఆయన.
చూస్తున్నా చూస్తున్నా.
వస్తే వస్తే నా కొడుకు నా బిడ్డ రాని మాటలు అంటావు, దెబ్బ దెబ్బలు చెప్పుతావు నువ్వు. ఇయ్యల్లా నా కొడుకు నా బిడ్డ పోయి అన్న విరవాలు మొగలైదంటావు. వస్తే అనటానికి ఈ పూట ఈ నోట ఈ మాట ఎట్లా వచ్చింది? ఏ నిన్ను నేను రా బ్రతకనీయనే రామ రామయ్యో దేవా, నిన్ను నేను రా బ్రతకనీయనే రామ రామయ్యో దేవా.
ఓ దేవా
ఏ గడగడ గడగడ గాథ పెట్టనా రామ రామయ్యో దేవా. ఏ గడగడ గడగడ గాథ పెట్టనా రామ రామయ్యో దేవా. ఏ నీ ప్రాణము నేను ఇస్తనే రామ రామయ్యో దేవా. ఏ నీ జీవనము నేను ఇస్తనే రామ రామయ్యో దేవా. ఏ ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళవు రామ రామయ్యో దేవా.
నేర్చుకో గట్లా పని చేయాలంటే ఒకట్లా ఎక్సర్సైజ్ చేయాలి, గట్ల నేర్చుకో.
అయ్యా ఏం చేస్తున్నావు?
అరే నా పిల్లని కొట్టాను తాకగలుగుతారా?
నువ్వేం పిచ్చ కింద మొగనివే.
లేదా నిన్ను నేను రా బ్రతకనీయనే రామ రామయ్యో దేవా. ఏ నీ జీవనము నేను ఇస్తనే రామ రామయ్యో రామ.
కొడతావురా కొట్టు.
గడగడ గడగడ గాథ పెట్టినే రామ రామయ్యో.
గడగడ గడగడ గాథ పెట్టనే రామ రామయ్యో దేవా.
కొట్టుకో, నువ్వు ఎంత కొట్టుకుంటావు?
దుమ్ము మంచిగా దులుపుతాడు నా మొగడికి, దుమ్ము మంచిగా దులుపత్తది.
అంటే గట్టి కొడుతుందని దెబ్బ తగులు. మీరే ఊపిడేమో.
ఈ మొగడు ఒక్కనాడు ఆయమన్న దెబ్బ కొట్టింది ఎరకలేదు, నా అమ్మగారింటికి నాలుగు వద్దులు నేను వేయింది ఎరకలేదు. ఏ కొడతా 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 అంటాడు, గోసోల కొట్టేస్తాడు, ఇంట్లో కోత ఇగిలిస్తాడు నా మొగడు.
ఇదే దుమ్ము దులిపిడి కదా
అబ్బా.
దుమ్ము దులిపిండు కొట్టు అయిపోయినా రా కొట్టుడు.
రాజవ్వా. దీన్ని ఎంత కొట్టినా కానీ దున్నపోటును కొట్టిన, గౌడు బర్రెను కొట్టిన,
రోగలు పండు అనుకోని కొడితే కొట్టినట్టుగా తూము దెబ్బ
ఆ
దీన్ని కొట్టే నేను దమ్ముకు వచ్చినా కానీ అదే ఇంత ఇంత సెంటు జరిగిందా?
నువ్వు కొట్టినావు కొన కొన పిర్ర
ఆ రోకలి పండు ఇటు రేపు నేను వేస్తా.
బాగున్నది మా ఇంట్లో ఆయన.
నువ్వు నువ్వు తెలుగులో మాట్లాడుతున్నావా?
రోకలు
అరబ్బా.
సంస్కృతం ఎన్ని రోజుల కోసం నేర్చుకున్నావు మాట అది. ఏ
ఏ
నడు నడు.
ఏమైందిరా?
ఏ
అవునంటారా మొగని ఎవడన్నా?
అయ్యో నేనే పట్టుగా అంటున్నా, ఇంకొకరు ఇంకొకరు అయితే బాడుకా అంటారు, లంజ కొడుకు అంటారు, ముండ కొడుకు అంటారు. గట్ల గిట్ల అన్నా అనరా లంజ కొడుకు నిన్ను ఎప్పుడన్నా?
అది ఇప్పుడు లంజ కొడుకు అనలే.
అంటే వాళ్ళు అన్నారు కానీ నేను అన్నా అనరా బాబు.
మీరు ఎందుకు నవ్వుతుర్రు?
లంజ కొడుకు అన్నది.
లంజ కొడుకు అనలే నన్ను, లంజవ
లంజ కొడుకని
మంది అన్నారు.
కొడుక అన్నది.
అంజవ కొడుకు అన్నది, లంజ కొడుకు అన్నది,
మరి గట్లాగో మొగోళ్ళను గట్ల ఐండ్ వరకు ఉంచుకోవాలి.
కవర్ చేసుకోవాలి.
ఆ ఇన్నారావా, మొగోళ్ళను కొంగు కొంగు కట్టేసుకోవాలి.
అంజవ కొడుకు అన్నది,
ఊ అంటే మళ్ళా
అంజవ కొడుక అంతే.
లంజవ కొడుక అన్నది నన్ను, లంజ కొడుకు అనలే. అసే ఇవాళ నువ్వు అనరాని మాట్లాడినావు కాబట్టి నా ఇంటి లోపల నువ్వు ఉండద్దు.
ఏ
నువ్వు నీ అవ్వ నా ఇంట్లో ఒక్కడు అన్నాడు.
పోతున్నా రాజావా.
ఇగో
చల్లా చలి పెడుతూ పాప ఏమనకు ఏమనకు ఇప్పకి
యాడ పెడుతుంది చలి? నాకు పెట్టింది చలి పెడుతుందా? పత్తి ఊసినట్టు ఊసి నీ బాంచడు పత్తి చేనులో పోతే వాళ్ళన్న పత్తే అని ఏరాలి.
ఏంటినా కూర్చుండబెట్టుకో లైన్లా.
ఇగో ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తావు?
గెట్ అవుట్. నీ అవ్వ నువ్వు నా ఇంటికి రాని రావద్దు పో. నా కొడుకును అనరాని మాట్లాడతావు, నా బిడ్డను అనరాని మాట్లాడతావు.
నా నా గోసుల మొగని నువ్వు ఉన్నావు ఒకటే, పీకినావు ఒక్కటే.
అంతే అంతే.
గోసి మీద ఎంత బందోబస్తు ఉంటుంది గోసి?
ఇంకా దొరకరా మొత్తం దొరుకుతుంది
ఓ మొగడెందుకు నేను ఎముడాల కోత భావనాయకు చెప్తా.
ఏమంటా ఏమంటే
ఆ నా మొగడు చచ్చిండు, బొంద పెట్టిన గోరి కట్టిన సున్న వేసిన ఆడదినం పెట్టిన గంగ కోయి తానం చేసి వచ్చిన దారుణ చేయించుకుంటా. ఆ ఇక చిన్నది లైట్ వెయిట్ శూలం.
బాగా బరువు అయితే ఏమవుతుంది?
ఓ బాగా బరువు అయితే ఎందుకు గంత?
గణసులం పడతావు
ఇది నువ్వు మొగనే భయం
ఆ
అట్ట
సులయం
సంకకు జో జోలే. ఆ ఇక పోదు ఊబిది బొట్టు. ఇక బోనం ఎత్తుకోవచ్చు, బొట్టు పెట్టుకోవచ్చు, బొందల పడదాకా బొట్టు ఉంటుంది.
నా బొట్టు నీకే ఉంటది, చేతులు గాజులు అట్లే ఉంటాయి.
ఆ కొంచెం తినొచ్చు.
కాలుకు మట్టెలు ఉంటాయి, నొట్టికి బొట్టు ఉంటుంది, జడ జడల పువ్వులు ఉంటాయి అన్ని.
ఇక నీకు ముండతనం అనేది లేదన్నట్లు లెక్క.
నువ్వు నువ్వు ఉంటే ఎంత కర్ణ, లేకుంటే ఎంత కర్ణరా. ఆయనది దీపం పాపం, ఆయన చూసుకొని బతుకుతున్నా కానీ నువ్వు
ఆయన మాపుల నాలుగు గంటలు వేసి కొత్తిమీర తెంపి తెంపి కూరగాయలు తెంపి అంగట్లకు పోయి అమ్ముకొని అత్తడు పది రూపాయలు తెస్తాడు చూస్తున్నావు ఆయన.
లేకపోతే ఈడేం చేస్తాడు ఉత్తరాదిగాడు? సొప్పబెండు సొప్పబెండు సీకేసిన బొక్కలు ఎక్కున్నాడు. ఏందంటే సంసారం నిలబెట్టుకోవన్నాని, సంసారం కాపాడుకోవన్నాను ఉంటున్నా. ఆయన చూసుకొని ఉంటున్నా కానీ నిన్ను చూసుకొని ఉంటున్నా.
అంటే ఎదురు ఇల్లేదండి మీ ఇంటి ఎదురు కట్టుకోండి.
ఎప్పుడు ఎప్పుడు నన్నే చూస్తాడు,
ఆడ కిటికీ ఉండే కిటికీలోకి వెళ్తుంది.
కిటికీలకెళ్ళి చూస్తాడు తొంగి తొంగి. ఆయనకు నిద్రనే పట్టది నన్ను చూడండి.
అందుకే నేను విడిచిపెట్టిపోతలేడు.
పోతాడా మళ్ళా?
ఓసే నువ్వు నా నీ తల్లి నా ఇంటి లోపల ఉండద్దాన్ని మెడల మీద కట్టేసి ఎల్లగొట్టే వరకల్లా పాపకారి ఉండకలవాది రాని ఎవరి నాదా ప్రాణేశ్వర నేను అన్నది అబద్ధమైనట్టు అయితే పాడుపడ్డ బందికాను లోపల నీ కొడుకు నీ బిడ్డ ఉన్నారు.
ఇక కట్టుకో కట్టుకో,
నీ కొడుకు నీ దగ్గరికి పోయి నీ కొడుకు నీ బిడ్డ రంపుల గర్భం వేసుకున్నట్టు అయితే నీ కొడుకు నీ బిడ్డ ప్రాణం తీపి, లేకపోతే వాళ్ళు తప్పు చేయకపోతే నా మెడ మీద తలకాయ తీయమని చెప్పింది పాపకారి ఉండకలవాతి.
నడు చూసొత్తుపా.
ఆ రాజు కీర్తి చక్రవర్తి అగ్రమైన కోపానికి ఏరవచ్చిన వజ్రాల వాయుధం చేత వజ్రాల వాయుధం చేత పట్టుకొని గడగడ గడగడ గాథలు పెట్టుకుంటా పాడుపడ్డ బంది కాని కత్తున్నాడు కీర్తి చక్రవర్తి. పాడుపడ్డ బంది కాని కాని కచ్చి అవలారా ఎడమ కాలుతోటి జాడిచి తన్న వరకల్లా ఉక్కు గొల్లాలు ఊసిపోతున్నాయి, సిక్కు తాళాలు ఊసిపోతున్నాయి. ఆ కీర్తి చక్రవర్తి తలుపు తీసుకొని లోగిళ్ళకెళ్ళిపోయిండు. లోగిళ్ళకెళ్ళిపోయే వరకల్లా పొగ లోపల పిల్లగాళ్ళు కనబడతలేరు. అటు ఇటు చూసిండు, మీదికి చూసిండు, కిందికి చూసే వరకల్లా అన్నగాని సాతి మీద సెల్లె చేసి పండుకున్నది. సెల్లె సాతి మీద అన్నగాడు చెయ్యేసుకొని పండుకున్నాడు. కన్న తండ్రి అగ్రమైన కోపానికి ఏరవచ్చి గిర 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 ఉరికి వచ్చి బిడ్డను అందుకుంటున్నాడు, బిడ్డను అందుకుంటున్నాడు. సన్నై రెక్కలు హత్తుకున్నాడా, గిర్రా గిర్రా రోజు పవటేరా, ఏ గిర్ర గిర్రా రోజు పవటేరా, గిర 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 తిప్పిండు. వరిసి నాలుగు కొట్టిండు. ఏది అంత పారం తీసి కళ్ళ బిడ్డ పుష్పలత కడుపు లోపల అంటున్నాడు. కడుపు లోపల అన్న వరకల్లా పుష్పలత ఒక జీవి మనిషి కాదు నా తల్లులార, రెండు జీవనాల మనిషి కాబట్టి కన్న తల్లి కవ్వలాల కాలుతోటి అన్న వరకల్లా నాయనా కీర్తి చక్రవర్తి, మేమేమి లంగతనం చేసినవరా నాయనా, నేనేమి దొంగతనం చేసినరా, నాను నన్ను అంటున్నావని ఇంకా ఇద్దరు పిల్లలు గిర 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 ఉరికి వచ్చి కన్న తండ్రి కాళ్ళ మీద పడుతున్నరే అవ్వా.
కాళ్ళ మీద పడ్డా కనికరం లేకున్నా కాలెత్తి తంతున్నాడు, చెయ్యెత్తి కొడుతున్నాడు. ఒరే పాపకారి ముండ కొడక, పట్టుకారి ముండ, మచ్చలేని అంశానికి మచ్చ తెచ్చినట్టుగా, మరకలేని అంశానికి నా మరక తెచ్చినట్టుగా, ఉప్పు కారదిన్న చెత్త పట్టిన ఊకుండలేక కళ్ళ కౌరము చేత మదాన మత్తి చేత మీరు ఇద్దరు మా దగ్గరికి వచ్చి నాయనా, ఇక మేము ఆగలేము నాన్న, మేము నిలవలేము, మాకు లగ్గం చేయమంటే మేము నీకు లగ్గం చేయకపోదు నానా. ఒరే ఎల్ల అన్న ఎల్లలు వేరు వాళ్ళు మొగలు అయ్యారంటే దేశంలో ఎత్తి పుట్టించినట్టు ఇక మీరు బ్రతకద్దు, ఇక మిమ్మల్ని ఉంచద్దు అని అటువంటి కీర్తి చక్రవర్తి ఆడికి పనవాడు ఏడు చింతల పల్లె ఒకటి ఉన్నది. ఏడు చింతల పల్లె లోపల ఎలబోయే కట్టుకోళ్ళు ఉన్నారు.
ఏయ్ ఏయ్
అరే కొడుకులాల కటికిలాల, ఇవాళ నా కొడుకు నా బిడ్డ తప్పు చేసిర్రు కాబట్టి వాళ్ళ ప్రాణం తీసి వాళ్ళ కనుగుడ్లు పట్టుకొని వాళ్ళ రక్తాన్ని తీసుకొని లోగిలో తీసుకురమ్మా అని చెప్పుతున్నాడు కీర్తి చక్రవర్తి.
ఆ ఆ ఆ అతి
ఇంత మాట చెప్పి ఎప్పుడు కీర్తి చక్రవర్తి వెళ్ళిపోయాడు. రాజ్యం వేలుకుంటూ రాజుల కచ్చిరికాయ కూర్చొని ఉన్నాడు. ఆ కటికోళ్ళ చేతు లోపల పెడుతుంటే ఆ కటికోళ్ళు ఎవరాల కదలకుంటా కత్తులు కడుపు లోపల పెట్టుకొని ఉరవకుంటా కత్తులు ఒడి లోపల పెట్టుకొని ఇలా రాజు చెప్పింది ఎక్కువ చేసేది ఎక్కువ రాజు ఆజ్ఞ వెళ్ళింది కాబట్టి ఈ పిల్లగాళ్ళు లేని తప్పు చేసినట్టే ఉన్నారు, వీళ్ళ ప్రాణం తీయాలి, వీళ్ళ జీవనం తీయాలని ఆ ఎలబోయే కటికోళ్ళు పిల్లగాళ్ళ దండ రెక్కలు కట్టుకొని గొరగొర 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 గుంజుకొని పోతుంటే మోకాళ్ళు కొట్టుకపోతున్నాయి, మోసేతులు కొట్టుకపోతున్నాయి, శిలపల శిలపల రక్తాలు కారుతున్నాయి. రక్తాలు ఏరంగా తల్లి నాది వేసుకుంటా తండ్రి నాది వేసుకుంటా ఎప్పుడు పోతున్నారు. ఆ కీర్తి చక్రవర్తి రాజుల కచేరి మీద కూర్చొని ఉంటే కచేరి ముందడికి వెళ్ళి గుంజుకొని పోతున్నారు. కచేరు ముందడికి వెళ్ళి గుంజుకొని పోతుంటే గా ఇద్దరు పిల్లలు, ఒరే నాయనా, ఇయ్యలు నువ్వు మా ప్రాణం తీపిస్తావా నాన్న, నాన్న నువ్వు మా జీవనం తీపిస్తావా, నాన్న మేము నీ కడుపు కచ్చిరా, మేము సుఖపడ్డమురా, మేము అయిపడ్డవరా నాయనా, నాన్న మాకు తల్లి ప్రేమ తెలియదురా, తల్లి చేత గోరు ముద్ద తినలేదురా నాయనా, తల్లి సర్వాలు మేము ఈకలేదు. ఓ అవ్వ nilavathi, అవ్వ నువ్వు ఇప్పుడుంటే నువ్వు మాకెంత సంభ్రమం ఉంటునే అమ్మా, ఇన్ని రోజుల సొంది మా నాయన అనుకున్నా కానీ ఇయ్యాల మా నాన్నగారు పరైనారైపోయనే అవ్వా. ఓ అవ్వ nilavathi, అవ్వ నువ్వు ఎక్కడున్నవే అవ్వా, అవ్వ మేము మీ దగ్గరికి వస్తున్నాం అని గా ఇద్దరు పిల్లగాళ్ళు కల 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 కన్నీరు తీసుకుంటా పోతే కన్న తండ్రి అనటోడు ఎవ్వలాల పిల్లగాళ్ళ ముఖం చూస్తలేడు. ఒరే కడికి లాల ఎందుకు ఉంచిర్రా, అడవి లోపల తీసుకుపోయి వీళ్ళ ప్రాణం దీవనంగా గా కటికొల్లు ఎవ్వలాల గొరగొర గొరగొర గుంజుకొని ఆ అద్దుబాన అడవిలోన ఓ దేవుడా,
దేవుడా
అద్దుబాన అడవిలోన నారాయణ, అయ్యో వాళ్ళు కూడా వత్త ఉన్నారు ఓ దేవుడు. అద్దుబాన అడవి లోపల కనకాలమ్మ బండకాడికి ఎప్పుడు ఏరవస్తున్నారు? బండకాడికి ఏరవచ్చే వరకల్లా గా ఇద్దరు పిల్లగాళ్ళు ఏమన్నారు? ఓ అన్నలాల కటికి లాల, అన్న నీ కాళ్ళు మొక్కుతాం రా అన్న, అన్న నీ బంద బాంచను రా అన్ను, అన్న ములగాలు నా ప్రాణం తీసినాక వెనక సిరినా అన్న ప్రాణం తీయరాని కటికొల్ల కాళ్ళ మీద పడుతున్నారే అవ్వా. ఆ రత్నకాల మహారాజు ఏమంటున్నాడు? అన్నలాల నా చెల్లె ప్రాణం తీయంగా నేను చూస్తే నేను తట్టుకోలేను, మా చెల్లె కన్నా ములగాలు మా ప్రాణం తీరి నా జీవనం తీరి అని అన్నగాడు వద్ది మధ్య మీద వండుకుంటున్నాడవ్వా. అయ్యో ఇద్దరు పిల్లలు రావో దేవుడు,
ఓ దేవుడు
ఇద్దరు పిల్లలు రావో దేవుడు,
అన్న మీద చెల్లెవాడే అవ్వారా,
అన్నమే చెల్లాడే వారా,
వారా
అయ్యో చెల్లె మీద వన్నవాడే నారాయణ,
చెల్లె అన్నవాడే నారాయణ,
అన్న ఏమి రాతాలు అయ్యనా అన్న,
అన్నా
ఏమి రాతాలు ఆయన అన్న,
మరి ఏమి గీతాలు అయ్యే నా చెల్లెలు.
నాన్న
ఏమి గీతాలు ఆయన చెల్లెలు.
ఓ చెల్లె మన ఏమి రాతలు అయిపోయే చెల్లె, మన ఏమి గీతలు అయిపోయే, అవ్వ కడుపు రాకున్నా మనకి కట్ట ఉండకపోవు కావచ్చు, అడక తినటోళ్ళ కడుపు కత్తే మనల్ని అయినా వరుసుకుందరు కావచ్చే చెల్లెలా అని ఇద్దరు పిల్లగాల్ని అమ్మలాలా కల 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 కన్నీరు తీయంగా చూసేది ఏమున్నది రా, చేసేది ఉన్నది, వీళ్ళ ప్రాణం ఇద్దామని వీళ్ళ జీవనం ఇద్దామని ఎలబోయే కట్టుకోళ్ళు ఎవ్వలాల కడుపులున్న కత్తులు తీసి వజ్రాల వాయుధం చేత బట్టి పిల్లగాళ్ళ తల నరకబోతుంటేనే ఎవ్వలాల వాళ్ళ కన్నీరు వాళ్ళ బాధలు వాళ్ళ ఇబ్బందులు ఎవరికి మాల్యం అందుతున్నాయి. లోకాల శంకరునికి ఎప్పుడు మాల్యం అందనా? అలనాడు నీళ్ళ దూపకంట ఎత్తు నీళ్ళు ఇచ్చిన నేను వీళ్ళ ప్రాణం పోతున్నదంటే వీళ్ళ ప్రాణం పోయినాక కథ ఎక్కడిగా, వీళ్ళ ప్రాణం కాపాడుకోవాలని లోకాల శంకరుడు పిరికెడు బండారు వేసిన పిరికెడు ఆ బాగా వేసి మాటలు మంత్రాలు మన శరీర వేల వేదాలు గొల్ల సిరి మంత్రాలు అవి ఇద్దరు పిల్లగాళ్ళ మీద కొడుతున్నారు నా తల్లులారా.
అరే ఆ ఆ లాలా
ఇద్దరు పిల్లగాళ్ళ మీద కొట్టే వరకల్లా అటువంటి కటికోలు వజ్రాల వాయుధం చేత పట్టి వాళ్ళ తల నరకబోతుంటే మెడ లోపల పూల దండలై పుడుతున్నాయి, కాళ్ళు నరుకుతుంటే కాళ్ళ కడాలై పుడుతున్నాయి.
ఆ
మరి కొట్టి కొట్టి కడిగోళ్ళు సర్వ అష్టకత్తున్నారు. అరే అన్నలార తమ్ముళ్ళార వీళ్ళు సత్యాన పుట్టిన సామాన ధీరులు ఉన్నారు. వీళ్ళు వీళ్ళు తప్పు చేయలేదు, వీళ్ళు లంగతనం చేయలేదు. నా కొడుకు రత్నకాల రాజా, నా బిడ్డ పుష్పలత ఒక్క మాట చెప్పుతున్నా, ఈ అడవి లోపల మీరు ఏదన్నా రాజ్యం వెళ్ళిపోయి అడక తిని బ్రతుకుర్రి కానీ మళ్ళా మీరు వెనుకకు మర్రి వచ్చిర్రనుకో, భూచక్రగిరి పట్నం వస్తే మీ చిన్నమ్మ పాపకార్యముండ మీ చిన్నమ్మ మీ ప్రాణం ఎదిత్తది కావచ్చు, మీ జీవనం ఎదిత్తది కావచ్చు. ఇక్కడ మిగిలిన ప్రాణాలు అక్కడ పోతారు నా కొడక. మీరు అడవి లోపల వెళ్ళిపోమాని ఇద్దరు పిల్లగాళ్ళను అడవి లోపలికి ఎప్పుడు సాగనంపిరు. పిల్లగాళ్ళు అడవి తోలు పట్టుకొని పోతున్నారు. ఎక్కడి కొల్లకి ఏమి చెప్పింది? ఆడ పిల్లగాళ్ళ కనుగుడ్లు పట్టుకురమ్మని లేదా, పిల్లగాళ్ళ రక్తం పట్టుకురమ్మని లేదా? ఆ కటికొల్లు ఏమి చేసిరు? కాకి వన్న పోలకచ్చిరు, కాకి కనుగుడ్లు తీసుకున్నారు. లేడి వన్న పోలకచ్చిరు, రేడి లేడి రక్తాన్ని పట్టుకొని లోగిళ్ళకచ్చిరు. కలవాతి రాని చేతిలో పెట్టిరు. కలవాతి రాని ఏమనుకున్నది? నా కొడుకు నా బిడ్డ ఎచ్చి పేరు, వీళ్ళు ఎచ్చి పేరు, నా పీడ వాసింది, కోడి కూసింది అని ఉడికేసుకొని తింటున్నారు. తల్లి బిడ్డలు తడికేసుకొని పంటున్నారు. ఆ పిల్లగల్ల రక్తాన్ని పట్టుకొని ఊరి లోపల బలరోపలి పొలరోపలని అల్లుకున్నది. ఆ పిల్లగల్ల నాలుగు కనుగుడ్లతోటి అల్లుకో కచ్చకాయ తయారు చేసుకోని కచ్చకాయలు ఆడుకుంటూ లోగిళ్ళ లోపల ఉంటున్నది. వీళ్ళు సంబరపడుకుంటూ సంతోషపడుకుంటూ వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు. కానీ నా అడవి లోపల పిల్లలయ్యో పిల్లలు, అడవి లోపల పిల్లలు కలకల కలకల కన్నీరు తీసుకుంటా, అన్న మనకు తల్లి లేకపోయారా అన్న, తండ్రి లేకపోయారా అన్న, ఏ రాజ్యం వెళ్ళిపోదు అన్నా, ఏ దేశం వెళ్ళిపోదు అని సిరిగల్లా తెలంగాణలో నా చెల్లె మనము ఏ రాజా వెళ్ళిపోదుము నా చెల్లె.
ఏ రాజా వెళ్ళి పోదము నా తల్లే.
మనకు వాయి లేక పాయేనమ్మా, బాయి లేక పాయేనమ్మా, చిన్నవోడు లేక పాయే, పెద్దవోడు లేక పాయే, నేనచ్చిన బలగామైన మేనమామలు లేక పాయే, ఏ రాజా వెళ్ళిపోదు మే చెల్లెలా. మనము ఏ దేశం వెళ్ళిపోదు మే చెల్లెలా.
సిరిగల్ల తెలంగాణలో చెల్లేరా, ఏ రాజా వెళ్ళి పోదమే చెల్లేరా.
అయ్యా నూనెతోటే నున్న బట్టతోటే తెల్లాదరము అన్నం లేని రూపునమ్మ కోతి రూపు అంటారమ్మా, బట్టలేని రూపునమ్మ బంజారి రూపునమ్మ, ఏ రాజ్యం వెళ్ళిపోదము చెల్లెలా,
ఎలా
మనము ఏ దేశం వెళ్ళిపోదమే చెల్లెలా.
ఎలా
తెలంగాణలో తెల్లేరా ఏ రాజ్యం వెళ్ళి
అవ నీలవతి అవ నువ్వు ఎక్కడున్నావు అవ్వ, మీ దగ్గరికి వస్తున్నావు అవ్వ, మా ప్రాణాలు పోతున్నాయి అవ్వ, మా జీవనాలు పోతున్నాయి అవ్వ అని ఆ ఇద్దరు పిల్లగాళ్ళు కలకల కలకల కన్నీరు తీసుకుంటూ అడవి తోలు పట్టుకొని అడిగి బాటలు పట్టుకొని వస్తుంటే కన్న తల్లి పుష్పలత కవ్వలాగా గంటల కొద్ది గర్భము వెలుతున్నది అమ్మా. కన్నా తల్లి కవ్వలానా తొమ్మిది గడియలు నిండుతున్నాయి, మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి కాలుతున్నది, దావాలంటి పాదాలు ధరణి మీద పెడితే గవ్వలోలు పొక్కులు వస్తున్నాయి. కడుపు కన్ను లేకపాయ, కంటికి నిద్ర లేకపాయ, ఒంటికి సుఖం లేకపాయ, వరగాల తౌసైపోయింది నా మీద ఎండ కొట్టే వరకల్ల పిల్లగాళ్ళ కడుపు కన్ను లేకపోయేసరికి వాళ్లకు ఎండల వేడికి బండ్ల వరకు దంటి దూపలు లేసి వాళ్ళు వచ్చే తోవ లోపల ఒద్ది మధ్య వృక్షం ఒక్కటి అల్లబడుతున్నది. ఒద్ది మధ్య వృక్షం కాడికి ఏర వచ్చిర్రు ఇద్దరు పిల్లగాళ్ళు ఒద్ది మధ్య వృక్షం కాడ వండుకొని ఉన్నారు. అట్లా దినములు కడుతున్నాయి, వారాలు కడుతున్నాయి. వాళ్లకు ఆకలైతే అన్నం పెట్టేవారు లేరు, దూపలైతే నీళ్లు ఇచ్చేవారు లేరు. వీళ్ళ కన్నీరు వీళ్ళ బాధలు ఎవలకు మాల్యం అందుతున్నాయి. అటువంటి కన్న తల్లి నీలవాతి ఆత్మలోకాల శంకరుని ప్రాదాల కాడవరం చుక్క నిలిచింది కాబట్టి కన్న తల్లి నీలవతి దేవికి మాల్యం అందుతున్నాయి నా తల్లులారా. ఆ నీలవతి ఏమి చేసింది? గిద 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 లోకాల శంకరుని దగ్గరికి ఏర వచ్చింది. నాయనా లోకాల శంకరయ్యల నా కొడుకు నా బిడ్డ మీరు ఇచ్చిన ఫలాలు వృధా అడవి లోపల నా కొడుకు నా బిడ్డ ప్రాణం పోతుంది కావచ్చు.